Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి శాస్త్రి చౌరస్తా పాత బస్టాండ్ వద్ద బీజేపీ పార్టీ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న బీజేపీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి dharmapuri aravind మాట్లాడుతూ దేశ భద్రత కోసం బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావాలని, ప్రధానమంత్రిగా modi ఉండాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రజాకార్ల పార్టీ అని, హిందూ ధర్మాన్ని అవహేళన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. శ్రీరాముని అవహేళనంగా మాట్లాడుతూ, అదేవిధంగా శ్రీరాముని అక్షింతలపై అవహేళనగా మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే కించపరుస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తక్షణమే రామమందిరానికి బాబ్రీ తాళం వేస్తారని, తాలిబాన్ రాజ్యం ఏర్పడుతుందని, దేశ విభజనకు దారితీస్తుందని, ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు తీసేసి మైనారిటీలకు ఇస్తారని, ఎంపీగా ఉన్న జీవన్ రెడ్డి గతంలో హిందువులకు వ్యతిరేకంగా, ముస్లింలతో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడారని, ఇప్పుడు హిందువుల ఓట్లు కావాలని అడుగుతున్నాడని, హిందూ బంధువులారా, మీరు మంచి ఆలోచనలతో హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తికి ఓటు వేసి ప్రధానమంత్రిగా modi ని చేద్దామని, కేవలం పువ్వుకు ఓటు వేసి మరోమారు మీ అందరి సహకారంతో మరోమారు modi ప్రధానమంత్రి అవుతారని, హిందూ ధర్మం నిలబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Bodla Ramesh, assembly convener Chetlapalli Sukhender Goud, BJP senior నాయకులు doctor Raghu, Vaddepalli Srinivas, Guntaka Sadasivam, Dunikala Naveen, councillor Chettapalli Meena, Marri Pochaiah, Vijay, Raghu, Anand, Srikar, Srikanth, BJP senior నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
డైనామిక్ మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజు మెట్పల్లికి వచ్చిన గౌరవనీయులు పెద్దలు dharmapuri aravind గారికి మెట్పల్లి పక్షాన స్వాగతం, సుస్వాగతం. మెట్పల్లి పట్టణ అధ్యక్షులు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి పార్లమెంట్ ఎన్నికల్లో భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వాలని, అలాగే దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీకి 400 సీట్లు ఇవ్వాలని అందరూ రెండు చేతులతోనే జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెండు చేతులు ఆటలమ్మా, రెండు చేతులతో మీ జై.
రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఇస్తుండే, ఇప్పుడు ఇస్తలేదు కాబట్టి పావులా వడ్డీ వస్తలేదు. గ్యాస్ కనెక్షన్ ఎవరికి ఉన్నాయమ్మా? ఉజ్వల కనెక్షన్ ఎవరికి ఉన్నాయి? వాళ్ళు 350 రూపాయలు తక్కువ ధరకి సబ్సిడీకి సిలిండర్ వస్తున్నది. గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు మొన్న మోడీకి గ్యారంటీకి గాడి వచ్చింది, వికసిత్ భారత్ బండి వచ్చింది, చేసుకురా, నమోదు చేసుకురా. నమోదు చేసుకున్న వాళ్ళు చేసుకోలే, మున్సిపాలిటీ రాలే సుఖేందర్.
అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి ఇమీడియట్ గా ఎలక్షన్లు రాగానే మీ అందరు గ్యాస్ కనెక్షన్లు వస్తాయి. అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు కూడా రేపు ఎన్నికలు రాగానే ఎంపీ కార్యాలయంలో మీ డీటెయిల్స్ మేము తెప్పించుకుంటా వాళ్ళందరూ కూడా ఇస్తే లిమిట్ లేదు. మెట్పల్లిలో తెల్ల రేషన్ కార్డు వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు నరేంద్ర మోడీ. 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నాడు. మనందరికీ 4 ఏళ్లకి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. ఇంకా 5 ఏళ్ళు ఫ్రీ రేషన్ ఇస్తాడు. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ చెప్పలే. మేము 2019లో నేను మీ ముందరికి ఎన్నికలకి ఓటు అడుగుతానికి వచ్చినప్పుడు ఫ్రీ రేషన్ ఇస్తామని చెప్పలే. కానీ కరోనాలో మనందరి గురించి ఆలోచన చేసి నరేంద్ర మోడీ ఫ్రీ రేషన్ మొదలు పెట్టిండు. ఇవాళ ఇంకా 5 సంవత్సరాలు ఇస్తా అంటుండు. నరేంద్ర మోడీ ఒక్క అబద్ధం చెప్పింది చెప్పండి అమ్మా, ఒక్క అబద్ధపు వాగ్దానం చేసి చెప్పండి. నరేంద్ర మోడీ ఎప్పుడు అబద్ధం ఆడడు. అదే రకంగా కాంగ్రెస్ వాడు ఒక సత్యం చెప్పడు, నరేంద్ర మోడీ ఒక అబద్ధం ఆడడు. కాంగ్రెస్ వాళ్ళు 6 కోట్లు ఏమా ఇచ్చుకోవా కొరట్లానే కదా గాడిద గుడ్డు మోసింది రేవంత్. గాడిద గుడ్డు పెడతావా? గాడిద గుడ్డు పెడతా? గాడిద గుడ్డు పెట్టది. ఈ 6 గ్యారెంటీలు ఎన్నడూ నిజం కావు. రైతులు 500 రూపాయల బోనస్ రాలే, రైతు భరోసా ఇస్తున్నాడు. అవినీతి అట్లనే నడుస్తున్నది. కాంగ్రెస్ వాడు వచ్చినాక ఏమాత్రం మంచిది కాలే. ఇవాళ మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వచ్చి చెరుకు ఫ్యాక్టరీ తెరుస్తా అంటున్నాడు, గల్ఫ్ బోర్డు పెడతా అంటున్నాడు. అసెంబ్లీ ఎన్నికలనేమో గల్ఫ్ ఫండ్ అన్నాడు. ఆ నయా రూపాయి పైసా ఫండ్ పెట్టలేదు కానీ ఇప్పుడు మళ్ళా గల్ఫ్ బోర్డు అంటున్నాడు. ఇట్లా మళ్ళా అబద్ధాలు చెప్పుకుంటూ మన ముందర తిరుగుతా ఉన్నాడు. సరే, ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు, వాగ్దానాలు చేసారు, ఓట్లు వేయించుకున్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు. మళ్ళా వచ్చే ఎన్నికల్లో మళ్ళా పని చేయకపోతే, ఇచ్చిన వాగ్దానం నిలబెట్టకుంటే మీరు అందరూ ఓడగొడతారు కాంగ్రెస్ వాళ్ళని. కానీ అతి భయంకరమైన విషయం ఏంటంటే ఉగ్రవాద సంస్థలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి బలపరుస్తున్నాయి, బహిరంగ లేఖలు రాస్తున్నాయి. సిమ్మి అనే సంస్థ, Students Islamic Movement of India, ఆ సంస్థని 2029 వరకు భారత ప్రభుత్వం బ్యాన్ చేసింది. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అదొక ఉగ్రవాద సంస్థ, భారతదేశ ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఈ సంస్థలు డైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉన్నాయి. కాంగ్రెస్ వాడు ఏమంటలేరు కూడా, ఆ మద్దతు స్వీకరిస్తున్నారు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తే భారతదేశం ఒక తాలిబాన్ అడ్డాగా మారుతుంది. నిన్న మన కోరుట్ల హాస్పిటల్ ఏమైంది? గవర్నమెంట్ హాస్పిటల్ తుర్కోలందరూ పోయి డాక్టర్ మీద పెట్రోల్ పోసి కాలబెట్టలేక చూసింది.
మీకు తెలుసు కదా, నాకంటే మీ అందరికీ తెలుసు. మొత్తము ఈ రకంగా భయాందోళనగా బతకాల్సి వస్తుంది. నరేంద్ర మోడీ గారు మొన్న 3 రోజుల కింద మాట్లాడుతూ 400 సీట్లు ఇవ్వండి, లేకపోతే మన అయోధ్యల రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు.